హాయ్ అండి, మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో ఫంక్షన్స్లో వేసే దొండకాయ కొబ్బరికాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దొండకాయ ఫ్రై ఎలా చేశారంటే అన్నం పక్కన పెట్టి ఉత్తి ఫ్రైనే తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. నేను చేసే రెసిపీస్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ దొండకాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా అరకిలో దొండకాయలు తీసుకుని శుభ్రంగా కడుక్కొని ఇలా చూపించిన విధంగా పొడవుగా ముక్కలు కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఈ దొండకాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేయించుకున్నాక మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని వేయించుకోవాలి. ఈ దొండకాయ ముక్కలను బాగా వేయించుకుంటే ఫ్రై అనేది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగున మాడిపోతాయి. ఇలా వేయించుకుంటూ మూత పెట్టుకుంటూ బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక కొబ్బరి చెక్క తీసుకుని ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కలను ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొబ్బరిని మరీ మెత్తగా కాకుండా ఇలా చూపించిన విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేగినాయో లేదో ఒకసారి చూసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకోవడానికి ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, మినప్పప్పు, శనగపప్పు, పల్లీలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర. మనం ముందుగా దొండకాయలు వేయించుకున్న ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని వేయించుకోవాలి.
ఈ పప్పులు బాగా వేగిన తర్వాత పోపులు మొత్తం వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ పోపులు కూడా బాగా వేయించుకున్నాక మనం ముందుగా వేయించుకున్న దొండకాయ ముక్కలను వేసుకొని ఒక స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత తీసుకొని ఇందులోకి ఒక స్పూన్ కారం, మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరిని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా కొబ్బరి దొండకాయ ఫ్రై రెడీ. ఈ ఫ్రై మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.